రావాలి. 3వ జత వారు గంగిరెడ్డి కాసిరెడ్డి గారు, బాలాయపల్లి గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాడిగట్ల, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప.
ఎంత నీట్గా వస్తుంది ఫోన్తో.
ఒరే మనీష్ అన్న వాళ్ళ తమ్ముడు అన్న
తెలియదు. ఏడి తమ్ముడులే.
తమ్ముడు కాదు.
ఆయన కాదు, లేదు.
ఆయనకు కాదు. ఏది?
అటు
ఆయనకేనా?
ఆ? అదేనా ఎప్పుడు పెడతాడో అడగమంటా అంటే అందుకులేనా? మొన్నాడైనా ఓకేనా? అదే అదేనా. అదే ఫోన్ చేస్తా అంటే ఎత్తలేదా అంటే చెప్పు నా ఎప్పుడు వస్తుందో చెప్పు అంటారులే, అడగమన్నారు.
యాడికి
ఆ, ఆ, సరేనా.
ఇంటికి వాడున్నాడే ఫోన్ చేయి. పెద్ద మనిషి లాగా ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి. ఏమో పెద్ద మనిషి లాగా
ఉంటాడా నేను పిలిచినట్టు
ఏం ఆడ పెద్ద
ఏ కుంటాడా?
చిన్నదిలే, చిన్నదిలే గొంతు.
చెయ్యి ఎందుకురా? ఎందుకు వాటర్ పైపు
గుడ్డలో గుడ్డ కడుక్కుని ఉంటాను
ఎంగిలి దెంగుతాను మూకాన ముచ్చ ముఖాన ఎత్తానా సచ్చవు.
చేయి కూడా కడుక్కున్నాడు గుడ్డ. అమ్ములు
ఒరే ఆ పక్క ఆ టెంట్ కింద స్థలం కొడతారా? ఆడే స్థలం కొడతారు.
4,000 ఇక్కడి నుంచే చూపిస్తానంటే ఆయన ఒకప్పుడు
ఆర్జీఆర్ఆర్ ఆర్జీఆర్
అంటే ఆయన ఒకప్పుడు నేను బాగానే ఉండాలి పట్టు
ఇక్కడ పట్టు లేదు, ఇక్కడ దొరికితే అదిరిపోతుంది. అది జరుగుతుంది.
ఎరిగే దుబ్బా
మునిగిపోతే
ఏంది ఇస్తాను.
మునిగిపోతే కిందికి పోయి మా ప్రసాద్
బలసింగనపల్లె రెండవ.
ఎంత?
అన్న చింతకుంటది రెండో జత అన్న.
లాస్ట్ రోజు 2000.
ఖర్చులకు
దీర్ఘ.
చెర్రీ జరుగుతుంది వ్యాపారం, జరుగుతుంది వ్యాపారం. ఏంది మనకెందుకు స్వామి?
వ్యాపారం.
కాదులే, ఊరికి అడుగుతావా? మనం ఇవన్నీ మనం చెప్పలేము. ఏమన్నా మనల్లో చెప్పు, ఏమన్నా గొప్ప ఈ మనకేమో చెప్పు.
ఏమో పోతానే మేము రేపు చూద్దాం, మేము వచ్చిన కుదరదులే.
అన్ని మూడేస్తాడు బయట వద్దు.
ఈడుండి మళ్ళీ
ఏమా ఏమన్నా
నేను వేరే పెట్టాను, నాకు చాలా పెట్టకూడదు. పెట్టాల్సింది పెరిగేటప్పుడు పెట్టాలా? ఎన్ని తెస్తా ఏమని అట్లా ఎన్ని వార్లు వస్తాయి చెప్పు.
ఏం అంత మంది కాదన్నా, అంతమంది కాదన్నా, మళ్ళీ అబద్ధాలేమో. కిమ్ముషన్లు కిమ్ముషన్లు అయితే పెట్టుకుంటాను.
చెప్పాలా?
దీంట్లో మన ఇది ఏలుముద్రలో మనం దీంట్లో వరకు
బొక్క ఉండి పీకుతుంది.
తిప్పుకురాజ పెడతాడన్నా.
2000 కూడా
తిప్పుకురాజా
ఆకలమైన ఎంత వస్తాను బాగా తిరుగుతాను.
తిప్పుకురాజా తిప్పుకురాజా
అవును బాగుంది.
పడి ఒకరు కోడి నువ్వు పిలిచింది ముందర.
అయ్యి ఎగిరిస్తుంది
ఏం
రైట్, బార్డర్ లైన్ బండ టచ్ అయిందండి. తోలుకుంటారేమో మీరు తోలుకోండి, కొలతలు లేకైతే ఇంకా సంబంధం ఉండదు. మీ జతకైతే కన్సులేషన్ అయితే ఉంటది.
అయిపోయింది.
బార్డర్ లైన్ గమనించుకోవాలి. కొలత తీసేయండి ఇడికి.
ఏమైందని చెప్తాను.
మొదటి జత బార్డర్ లైన్ బండ టచ్ అయిందండి. రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం ప్రదర్శన జరిగేటప్పుడు మధ్యలో బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది, జతలు క్రాస్ చేయడం జరుగుతుంది. తోలుకోవచ్చు వాళ్ళకి, ఇంకా వీడి వరకే తీస్తాం కొలత. కాశిరెడ్డి.
ఏం చేపిస్తారు బాబా? అదేం
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గువ్వల కోమలేశ్వరి గారు, చిన్నసింగనపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. పెగుత్తుల గురు గానవి గారు, ఏకోపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ఇక మొదటి జతగా పోటీలో ఉన్నాయి. బాటలైన్ బండ టచ్ అయింది కాబట్టి కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది.
అయిపోయిందట.
Right, thank you.
ఏముందిరా బండి ఇతరులు అవతలది ఇతరులు పీకి వాడుతుంది అవతలి
బండి తగలకూడదు ఆ పక్క వాళ్ళ కానీ గుట్టలు తగలకూడదు, బండ
బార్డర్ తగలకూడదు అవతలకి. అవకాశ లైన్ కొలుస్తా తగలకూడదు.
ఆ ఎద్దు లాగలేకపోయింది.
తగలకూడదు, బండ తగలకూడదు.
బండ తగలకూడదు.
నీకు ఎద్దు వచ్చినా పర్లే, బండ తగలకూడదు లైన్కు.
తక్కువగా తింటే పైకి వచ్చాడు
పెద్ద నువ్వు సైడ్ వెళ్ళిపో. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
ఇది ఇది పైకి తింటుంది. అది వేసారు ఇప్పుడు ఒకరవా
షో జతకు మాత్రమే ఈ జతకు అవకాశం అండి.
ఇన్ని చూడు ఇట్లా చూడు, ఎవరో ఒకటి తిడతారు చూడు, ఖచ్చితంగా అడ్డం అవుతుంది.
జత ఇక్కడికే వాళ్ళ కొలతలు తీసేయడం జరుగుతుంది కాబట్టి
అట్ట చేస్తాడు ఓరాక్షన్ తన్నించుకుంటాడు
ఎవరో ఒకరు అడ్డం అవుతుంది తగ్గుతారు.
పందెంతో సంబంధం ఉండదు. కానీ 9 జతల్లో 9వ ప్లేస్ అయితే
శ్రీకాంత్ ఇట్లా చూడు కానీ చరణ్
పోషమ్మ తోటలో దాక్కుంటాడు ఒకరు కొడతాను ఇంటికాడ
కన్ఫామ్ గా ఉంటుంది ప్రస్తుతానికి. రెండవ జత వారు ముల్లా సర్దార్ హుస్సేన్ గారు, ఎర్రపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. షాదక్ హుస్సేన్ గారు, చింతకుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి పోటీకి. రవి బయలుదేరండి.
పకరారన్నా.
ఆహా
ఫోటోలా వచ్చాడు మా రాజా కదా ఆ ఒక్క
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 51 2 నిమిషాల 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. జత షో జతకు మాత్రమే అండి ఈ జతకు అవకాశం. రెండవ జత వారికి బయలుదేరి రావాలి.
తిరగ తిరగ సౌండ్ వస్తుందనా?
ముల్లా సర్దార్ హుస్సేన్ గారు, ఎర్రబల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. సాదక్ హుస్సేన్ గారు, చింతకుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి.
ఇదే బాగా లాగుతారు.
కైలాసగిరి కోన ఈ యొక్క బలసింగనపల్లి గ్రామ ప్రజల, బలిసింగనపల్లి గ్రామ ప్రజల వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బండలాగుడు పోటీలకు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నటువంటి ఆ యొక్క బలిసింగనపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయము లేదు మిత్రమా. రెండవ జత వారు బయలుదేరావాలి.
లడ్డు. ఏ
కేక.
హేమంతు కొండ మీద.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కాదు కాదు. ఐమేజీ.
రెండవ జత కూడా పోటీకి వస్తున్నాయి రెడీగా.
ఏ లడ్డు, హేమంతు, హేమంతు.
తగ్గేదేలే నీ అవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? పైరు చూసుకుని పడుకొని దున్ని ఎన్నాడే.
సర్లే అయితే.
ఏ బాబు ఒక చెత్త ఒకసారి చెప్తా, రెండోసారి కూడా లాక్కోవాల్సి వస్తుంది, చూసుకో. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క నియమ నిబంధనలు పాటించాలి చివరి జత వరకు కూడా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గువ్వల కోమలేశ్వరి గారు, చిన్నసింగనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. పెద్ద ముద్దల గురు గానవి గారు, ఎక్కువపల్లి.
ఎవరు పోయినారు?
ఏమది? ఏ ఆహా
వీడికి రాలే బండ పందెం.
పొద్దున్న
వెళ్ళే రౌండ్ ఆరో రౌండ్.
బతుకుతాను.
రెండవ జత కూడా పోటీకి వచ్చి గాడి కట్టుకున్నారు.
వస్తే
మూడవ జత వారు ఏం లేదు.
3 రోజులు జ్వరం రాదు మామా. సరే నువ్వు పట్టించుకుంటా, నేను పట్టించుకో.
సమయం 2 నిమిషాలు
సరే
నా మొండ నోట్లో పెట్టుకో, కొట్టించుకుంటా.
ఉన్నది.
ఫస్ట్ నువ్వు కొట్టించుకో, నువ్వు ఫస్ట్ కొట్టించుకో.
మొండ నోట్లో పెట్టుకో అయితే
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏం లైవ్ అయితే
1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ట్రాక్టర్ రెడీగా ఉండాలి బండ పాయింట్ పెట్టేదానికి. ట్రాక్టర్ డ్రైవర్ ఎల్లన్నా. ఆహా ఎన్నాటి అబ్బా లోపల బయట పట్టా పట్టా ఛార్జింగ్ ఎక్కలేంగా.
పటాకులు పటాకులు ఇది ఛార్జింగ్ పెట్టుకో, ఛార్జింగ్ పెట్టుకో.
సేమ్ మారుతుంది ముందు.
నీకు సమయము ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది.
వానికి వచ్చిన అయిపోయింది అయిపోయింది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ రెడీగా ఉండాలి.
చెర్రిగా ఏ చెర్రిగా.
30 సెకండ్లు. 20.
అది
సమయం 10 సెకండ్లు.
సమయం 5 సెకండ్లు పూర్తి అయినది.
వాళ్ళకి కొట్టించి బండ.
రెండు పళ్ళ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో గువ్వల కోమలేశ్వరి గారు, చిన్నసింగనపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి.
బాగున్నావా?
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పెద్ద ముద్దల గురు గానవి గారు, ఎక్కోపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత. వారు ఫస్ట్ లోనే బాటలేని బండ టచ్ అయింది కాబట్టి కొలతలు అక్కడికే చేయడం జరుగుతుందండి. వారు ఎంత స్కోర్ దూరలే కూడా 55 అడుగులండి. 55 అడుగులు.
చూడాలంటే లైవ్ చూసుకోవాలి.
55 అడుగులు ఇక్కడికే బాట.
Bull racing club.